సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఒక పోస్ట్ మరోసారి చర్చకు దారితీసింది. హిందూ దేవాలయాల పరిసరాల్లో మద్యం, మాంసాహారం విక్రయాలపైన దేశవ్యాప్తంగా కొత్త నిబంధన అమల్లోకి వచ్చిందని ఈ పోస్టులో పేర్కొన్నారు. ముఖ్యంగా ayodhya రామ మందిరం నుంచి ఈ నిబంధన ప్రారంభమై త్వరలో అనేక రాష్ట్రాల్లో అమలు అవుతుందని చెప్పడంలో ప్రజల్లో గందరగోళాన్ని సృష్టించింది. ఈ పోస్ట్లో పదిహేను కిలోమీటర్ల పరిధిలో మద్యం, మాంసాహారం, మాంసం విక్రయాలు పూర్తిగా నిషేధించబడ్డాయని స్పష్టంగా రాసి ఉండడంతో చాలామంది దీనిని నిజమని నమ్ముతున్నారు. అయితే వాస్తవ పరిస్థితులు మాత్రం భిన్నంగా ఉన్నాయి. దేశవ్యాప్తంగా అన్ని హిందూ దేవాలయాలకు వర్తించేలా ఇలాంటి ఒకే రకమైన జాతీయ స్థాయి చట్టం లేదా కేంద్ర ప్రభుత్వ నిబంధన ప్రస్తుతమైతే లేదు. ayodhyaలో రామమందిర పరిసరాల్లో కొన్ని స్థానిక పరిమితులు, మున్సిపల్ లేదా జిల్లా యంత్రాంగం తీసుకున్న నిర్ణయాలు ఉండొచ్చు. పవిత్ర స్థలాల చుట్టుపక్కల శాంతి భద్రత, భక్తుల మనోభావాలు దృష్టిలో పెట్టుకొని మద్యం విక్రయాలపైన లేదా కొన్ని కార్యకలాపాలపైన పరిమితులు విధించడం కొత్త విషయమైతే కాదు. అయితే వాటిని దేశవ్యాప్తంగా అన్ని ఆలయాలకు వర్తించే న్యూ హిందూ రూల్గా ప్రచారం చేయడం తప్పుదారి పట్టించేలా ఉంది. మాంసాహారం విక్రయాల విషయంలో కూడా రాష్ట్రాల మధ్య భిన్నమైన నిబంధనలు ఉన్నాయి. కొన్ని రాష్ట్రాల్లో ఆలయాల సమీపంలో మాత్రమే పరిమితులు ఉండగా మరికొన్ని చోట్ల అలాంటి ఆంక్షలే లేవు. పదిహేను కిలోమీటర్ల పరిధి అనే అంశం కూడా అధికారికంగా ఎక్కడా ప్రకటించబడిన సాధారణ నిబంధన అయితే కాదు. సోషల్ మీడియాలో వైరల్ అయ్యే పోస్టులు చాలాసార్లు వాస్తవాలను అతిశయోక్తిగా లేదా సందర్భం లేకుండా చూపిస్తూ ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇలాంటి సందేశాలు నేరుగా నమ్మకుండా అధికారిక ప్రకటనలు, ప్రభుత్వ ఉత్తర్వులు లేదా విశ్వసనీయ వార్తా వనరుల ద్వారా సమాచారాన్ని నిర్ధారించుకోవడం ఎంతైనా అవసరం. భావోద్వేగాలకు సంబంధించిన అంశాల్లో తప్పుదోవ పట్టించే సమాచారం వేగంగా వ్యాపించే ప్రమాదం ఉన్నందున జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉందని నిపుణులు సూచిస్తున్నారు. ఇక హిందూ సాంప్రదాయం ప్రకారం హిందూ మత విశ్వాసాలు, ఆచారాలు, సాంప్రదాయాలు పాటించే వారిలో దాదాపు సగం మందికి అవెందుకు పాటిస్తున్నామో, వాటిని పాటించడం వల్ల లాభమేంటో, వాటిని అనుసరించకపోతే ఏమవుతుంది అన్నది తెలియదు. పెద్దలు చెప్పారు ఫాలో అవుతున్నాం అని కొందరు అంటుంటే, అలా చేయకపోతే ఏమైనా అవుతుందేమో అని భావించేవారు ఇంకొందరు. వాటిలో శనివారం, మంగళవారం మాంసాహారం తినకూడదనే ప్రచారం. సాధారణంగా పూజలు, పండుగల సమయాల్లో ఇంట్లో మాంసాహారం ముట్టుకొని వాళ్ళెందరో ఉంటారు. అయితే కొందరు కేవలం ముఖ్యమైన రోజుల్లోనే కాకుండా శనివారం, మంగళవారం రోజు కూడా మాంసాహారం తినరు. ఇది కేవలం భక్తిభావం మాత్రమే అనుకుంటే పొరపాటే. దీని వెనుక ఆధ్యాత్మిక, ఆరోగ్య కారణాలు కూడా ఉన్నాయి.
పురాణాల ప్రకారం ఒక జంతువుని చంపేవాడు, చంపడానికి ఇష్టపడేవాడు, చంపమని చెప్పేవాడు, దాని మాంసం అమ్మేవాడు, కొనేవాడు, తీసుకొని వెళ్ళేవాడు, దాన్ని ముక్కలు చేసి వండేవాడు, దాన్ని తినేవాడు, ఈ విధంగా ఎనిమిది మందికి హింసాదోషం తప్పక ఉంటుంది. అలాగే పుణ్యకార్యాలు కానీ పాప కార్యాలు కానీ చేసేవాడు, చేయించేవాడు, దానిని ప్రేరణ చేసేవాడు, చూసి సంతోషించేవాడు ఆయా పనులకి తగ్గ సమానమైన ఫలితం పొందుతారు. మానవుల ఆధ్యాత్మిక సాధనలో అహింసకి చాలా ముఖ్యమైన స్థానం ఉంది.